కాంచన శివనారాయణ ఇంటికి వచ్చేసి జ్యోత్స్నకి ఆ గౌతమ్ గాడితో పెళ్లి చేయవద్దు, వాడు మంచివాడు కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సుమిత్ర మాత్రం ఏంటి వదిన నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, దీప నిన్ను కూడా మార్చేసిందా ఏంటా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కాంచన అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీప వాళ్ళ అత్తయ్య మాత్రం అదేంటి అలా మాట్లాడుతున్నారు, మీరు గాని వాడితో పెళ్లి చేస్తే జ్యోత్స్న గొంతు కోసేసిన వాళ్ళే అవుతారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం నువ్వు కార్తీక్కి ఎప్పుడు మరొక పెళ్లి చేసావో అప్పుడే నా మనవరాలు గొంతు కోసేసావు నువ్వు, అలాంటిది ఇప్పుడు నువ్వు నాతో ఇలా మాట్లాడుతున్నావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కాంచన మాత్రం నాన్న నేను చెప్పేది కాస్త వినండి, వాడు మంచివాడు కాదు, ఎందరో అమ్మాయిల్ని మోసం చేశాడు, అలాంటి అలాంటి వాడితో జ్యోత్స్నకు పెళ్లి చేయడం మంచిది కాదు, మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాను, వద్దు మీరు ఇలా చేయవద్దు, మళ్ళీ పెళ్లి సంబంధం కలుపుకుంటున్నారన్న విషయం తెలిసే నేను ఇక్కడికి వచ్చాను, మీరు ఎప్పటికీ అలా చెయ్యొద్దు నాన్న, మీకు చేతులు జోడించి దండం పెడుతున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ నాన్న మాత్రం నువ్వు నాతో ఇలా మాట్లాడవలసిన అవసరం లేదు, మాకు ఏం చెయ్యాలో జ్యోత్స్నకి ఏది మంచిదో అన్నీ మాకు బాగా తెలుసు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కాంచన మాత్రం నాన్న మీ కాళ్ళు పట్టుకుంటాను, ఈ పెళ్లి సంబంధం మాత్రం వదిలేసుకోండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం నువ్వు ఈ చెప్పేశావు కదా, ఇక్కడ నుండి ఇక్కడ నుండి వెళ్ళిపో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కాంచన అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. నాన్న అలా మాట్లాడొద్దు నాన్న, మీకు దండం పెడతాను, మిమ్మల్ని ప్రాధాయపడుతున్నాను, వాడు మంచివాడు కాదు, జ్యోత్స్నకి వాడిని ఇచ్చి పెళ్లి చేయొద్దు అని చెప్పేసి అయితే వాళ్ళ నాన్నని చాలా బ్రతిమలాడుతూ అలా ఉంటుంది.